Hi friends, welcome to Voice of the People. ఉదయం లేచింది మొదలు పడుకునేదాకా సోషల్ మీడియాతో మనం ఎంతగా కనెక్ట్ అయి ఉన్నామో ఎవరూ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, యూట్యూబ్ ఇలా సోషల్ మీడియా వేదికలు సాధారణ ప్రజలకు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇందులో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రజల పక్షంగా పనిచేస్తున్నాయి, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ వస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వానికి ఇలాంటి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఇప్పుడు కోపం వచ్చింది. వారి అకౌంట్స్ క్లోజ్ చేస్తామని నోటీసులు పంపించింది. ఇలాంటి వాయిస్లు లేకుండా చేయాలని ప్రయత్నిస్తోంది. ప్రజల పక్షంగా ఉండే మీడియాని చూస్తే అసహనం కలుగుతోంది. యూట్యూబ్ వేదికలుగా జర్నలిస్టులు చేస్తున్న విమర్శలకు జవాబులు చెప్పకపోగా వారి మీద నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తోంది. గత 10 ఏళ్లుగా ఫాసిస్ట్ స్వభావంతో దేశ పాలన సాగిస్తున్న మోడీ ప్రభుత్వం మరోసారి తన నియంతృత్వ ధోరణి ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. దేశ రాజ్యాంగం ప్రజలకు కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛను ఇంతకాలం వివిధ రూపాల్లో హరిస్తూ వస్తున్న ఈ ప్రభుత్వం తాజాగా సోషల్ మీడియా వేదికలపై విరుచుకుపడింది. దేశంలో ప్రధాన మీడియా సంస్థలను తమ చేతుల్లో పెట్టుకుని సమాచారాన్ని శాసిస్తున్న మోడీ ప్రభుత్వం ప్రజలకు, ప్రతిపక్ష పార్టీలకు గొంతు లేకుండా చేస్తోంది. మోడీ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 పేరుతో తీసుకొచ్చిన చట్టం ఆధారంగా సోషల్ మీడియా వేదికలను బెదిరించే పనికి దిగింది. తాజాగా భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ యూట్యూబ్ సంస్థకు అర్ధరాత్రి నోటీసులిచ్చి సమర్ రాజ్ బృందం నిర్వహిస్తున్న బోల్తా హిందుస్థాన్ అనే యూట్యూబ్ ఛానల్ ను ఆపేయాలని ఆదేశించింది. యూట్యూబ్ మేనేజ్మెంట్ ఆ ఛానల్ ను యూట్యూబ్ వేదిక నుండి నిరంకుశంగా తొలగించింది.
हमारे चैनल बोलता हिंदुस्तान के इंस्टाग्राम अकाउंट को डिलीट करवाने के बाद अब यूट्यूब चैनल को भी बंद करवा दिया गया है। सवाल करने पर जवाब आ रहा है कॉन्फिडेंशियल बात है। सूचना एवं प्रसारण मंत्रालय की तरफ से नोटिस और निर्देश है कि इस चैनल को टर्मिनेट कर दिया जाए, इसलिए सीधा टर्मिनेट कर दिया गया। यह हैरानी की बात है। अपने आप एक तरफा निर्णय लिया गया है कि इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट 2000 और 2021 के नियमों का उल्लंघन हुआ है। क्या उल्लंघन हुआ है, कब उल्लंघन हुआ है, कैसे उल्लंघन हुआ है, नहीं बताया जा रहा है। नोटिस को कॉन्फिडेंशियल बताया जा रहा है। मिनिस्ट्री की तरफ से फाइनल ऑर्डर आने के इंतजार का हवाला दिया जा रहा है। मिनिस्ट्री कब जवाब देगी, चुनाव के पहले या चुनाव के बाद जवाब देगी, यह भी नहीं बताया जा रहा है। बस बातों को गोल गोल घुमाया जा रहा है। कुछ भी पारदर्शी नहीं है। जो सरकार चाह रही है सिर्फ वही हो रहा है, जो सांप्रदायिक सरकार चाह रही है सिर्फ वही हो रहा है।
నవీన్ కుమార్ బృందం నిర్వహిస్తున్న article 19, శంభుకుమార్ సింగ్ బృందం నిర్వహిస్తున్న నేషనల్ దస్తక్ అనే రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇప్పటికే ఇటువంటి నోటీసులు అందాయి. ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్ ను కూడా యూట్యూబ్ నుండి ఎప్పుడైనా తొలగించవచ్చు.
इस तरीके से सरकार दबाना चाहती है आजाद आवाजों को। यूट्यूब बंद करने के लिए शंभू को नोटिस भेजा गया, बोलता हिंदुस्तान को नोटिस भेजा गया, मेरा फेसबुक पेज रेस्ट्रिक्ट कर दिया गया और भी बहुत सारे लोग हैं और बहुत सारे प्लेटफॉर्म्स हैं जिनको अलग अलग तरीके के नोटिसेस जा रहे हैं। किसी को डीमोनिटाइज किया जा रहा है तो किसी को बंद किया जा रहा है, कुछ को बंद किया जा चुका है। इसका हर कीमत पर हम लोग विरोध करते हैं और मिलजुल कर इस लड़ाई को अंजाम तक पहुंचाएंगे, क्योंकि ये डेमोक्रेसी का सवाल है, ये लोकतंत्र का सवाल है और ये उन आवाजों को दबाया जा रहा है जो आवाजें स्वतंत्र मानी जाती हैं, जो लोकतंत्र की हिमायती आवाजें हैं, जो आवाजें हर तरह के नफरत के खिलाफ खड़ी।
ఈ మూడు ఛానల్స్ ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల నిబద్ధత కలిగిన ఛానల్స్. ఈ మూడు ఛానల్స్ కి సుమారు కోటి మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సుదీర్ఘ కాలంగా దళితులు, ఆదివాసీలు, వెనుకబడిన వర్గాల హక్కులు లక్ష్యంగా ఈ ఛానల్స్ ప్రజల గొంతును వినిపిస్తున్నాయి. గత 10 ఏళ్లుగా మోడీ నిరంకుశ పాలనను తమదైన పద్ధతిలో ప్రశ్నిస్తున్నాయి. సోషల్ మీడియాలో ravish kumar, dhruv rathee లాంటి జర్నలిస్టులు మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ చేస్తున్న వీడియోలు కోట్లాది మంది ప్రజలను చైతన్యపరుస్తున్నాయి. దేశవ్యాప్తంగా మరెంతో మంది జర్నలిస్టులు సోషల్ మీడియా వేదికగా ప్రజల పక్షాన నిత్యం తమ గొంతు వినిపిస్తూనే ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈ ప్రజల గొంతులను లేకుండా చేయాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అందుకే ఈ దాడి మొదలుపెట్టింది. యూట్యూబ్ నుండి బోల్తా హిందుస్థాన్ ఛానల్ ను తొలగించడాన్ని మనం తీవ్రంగా నిరసిద్దాం, ఖండిద్దాం. యూట్యూబ్ సంస్థ ఈ నిరంకుశ చర్యను ఉపసంహరించుకోవాలని, ఛానల్ ను పునరుద్ధరించాలని మనం అంతా డిమాండ్ చేద్దాం.